ఇరాన్ -ఇజ్రాయెల్ మధ్య ఉద్రిక్తతలను తగ్గించేందుకు జెనీవాలో జరిగిన దౌత్యపరమైన చర్చలు విఫలమయ్యాయి. యుద్ధం రెండో వారానికి చేరగా ఇరు దేశాలు పరస్పరం మరింత ఉద్ధృతంగా దాడులు చేసుకున్నాయి. టెహ్రాన్లోని అణు, క్షిపణి కేంద్రాలపై IDF వైమానిక దాడులు చేయగా ఇజ్రాయెల్లోని పలు ప్రాంతాలపై ఇరాన్కు చెందిన బ్యాలిస్టిక్ క్షిపణులు నిప్పుల వర్షం కురిపించాయి. ఇరాన్ వద్ద అణ్వాయుధాలు ఉండకూడదనే ఏకైక లక్ష్యంతో సైనిక చర్యకు దిగిన ఇజ్రాయెల్ ఇవాళ దాడులను మరింత ఉధృతం చేసింది. టెహ్రాన్కు చెందిన అతిపెద్ద అణు కేంద్రాల్లో ఒకటైన ఇన్ఫహాన్ లక్ష్యంగా వైమానిక దాడులు చేసినట్లు ఇరాన్కు చెందిన ఫార్స్ న్యూస్ ఏజెన్సీ ప్రకటించింది. ఇప్పటివరకు ప్రమాదకర వస్తువులు లీక్ కాలేదని తెలిపింది. దాడులు జరిగిన ప్రదేశంలో అణ్వాయుధాల తయారీకి అవసరమయ్యే పరికరాలు, ప్రాజెక్టులు ఉన్నట్టు ఇరాన్ అధికారులు తెలిపారు. కోమ్ నగరంలోని ఓ భవనంపై ఇజ్రాయెల్ జరిపిన దాడిలో 16 ఏళ్ల వ్యక్తి చనిపోవడంతో పాటు మరో ఇద్దరు గాయపడినట్లు ఇరాన్ మీడియా తెలిపింది. తమ జెట్ ఫైటర్లు ఇస్లామిక్ రెవల్యూషనరీ గార్డ్ కార్ప్స్కు చెందిన డ్రోన్ యూనిట్ కమాండర్ను చంపినట్లు IDF ప్రకటించింది. టెలవీవ్పై ఇరాన్ జరిపిన వందలాది డ్రోన్ దాడులకు అతను సారథ్యం వహించినట్లు తెలిపింది. ఇరాన్కు చెందిన క్షిపణుల నిల్వ కేంద్రంతో పాటు ప్రయోగ కేంద్రంపై దాడులు జరిపినట్లు ఇజ్రాయెల్ మిలిటరీ ప్రకటించింది. ఇరాన్ వందలాదిగా క్షిపణులను ప్రయోగించినట్లు ఇజ్రాయెల్ మిలిటరీ హెచ్చరించడంతో టెలవీవ్ సహా సెంట్రల్ ఇజ్రాయెల్, దక్షిణ ఇజ్రాయెల్, ఇజ్రాయెల్ ఆక్రమిత వెస్ట్ బ్యాంక్లో సైరన్ల మోత మోగింది. ఇజ్రాయెల్ గగనతల రక్షణ వ్యవస్థ ఇరాన్ క్షిపణులను అడ్డుకోవడంతో టెలవీవ్ గగనతలంలో పేలుడు శబ్దాలు వినిపించాయి. టెహ్రాన్ 5 బాలిస్టిక్ మిసైల్స్ను ప్రయోగించినట్లు IDF అధికారులు తెలిపారు. సెంట్రల్ ఇజ్రాయెల్లో బహుళ అంతస్తుల భవనం తగలబడుతున్న చిత్రాలను అత్యవసర విభాగం విడుదల చేసింది. టెహ్రాన్ ప్రయోగించిన క్షిపణులను ఐరన్ డోమ్ అడ్డుకోవడంతో వాటి శకలాలు పడి మంటలు చెలరేగినట్లు అధికారులు తెలిపారు. తమ భద్రతకు ముప్పుగా మారిన ఇరాన్ అణు కార్యక్రమాలతో పాటు బాలిస్టిక్ క్షిపణులను నాశనం చేసే వరకు టెహ్రాన్పై మిలిటరీ ఆపరేషన్ కొనసాగుతుందని ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు తెలిపారు. సుదీర్ఘ దాడులకు IDF సిద్ధంగా ఉందని ఇజ్రాయెల్కు చెందిన అగ్రశ్రేణి మిలిటరీ అధికారులు తెలిపారు. అయితే అమెరికా సహాయం లేకుండా ఇజ్రాయెల్ తన లక్ష్యాన్ని చేరుకోలేదని తెలుస్తోంది. ఎందుకంటే భూగర్భంలో ఉన్న ఇరాన్ ఫోర్డో అణు కేంద్రాన్ని అమెరికాకు చెందిన బంకర్ బస్టర్ బాంబులు తప్ప మరేవీ దాన్ని చేరుకోలేవు. ఇరాన్ -ఇజ్రాయెల్ మధ్య యుద్ధం ఆపేందుకు యూరోపియన్ యూనియన్, టెహ్రాన్ విదేశాంగ మంత్రుల చర్చలు విఫలమయ్యాయి. జెనీవాలో 4 గంటలు జరిగిన చర్చలు ఎలాంటి పురోగతి లేకుండా ముగిశాయి. భవిష్యత్ చర్చలపై ఐరోపా అధికారులు ఆశాభావం వ్యక్తం చేయగా ఇరాన్ విదేశాంగ మంత్రి అబ్బాస్ అరాక్చి కూడా వారితో ఏకీభవించారు. ఇరాన్పై దాడులను ఆపటం సహా దురాక్రమణదారుడు చేసిన నేరాలకు బాధ్యుణ్ణి చేస్తే దౌత్యం గురించి ఆలోచిస్తామని చెప్పారు. అయితే ఇజ్రాయెల్ దాడులు కొనసాగినంత వరకు అమెరికాతో అణు చర్చలకు అవకాశమే లేదని అబ్బాస్ తేల్చి చెప్పారు.